శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి సింహరాశి వారి గురించి స్పెషల్గా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు శనివారం ఈరోజు వీరికి జరగబోతున్న కొన్ని ప్రత్యేకమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ విషయం మీ జీవితంలో ఒక అత్యంత కీలక క్షణం గురించి. జీవితంలో కొన్నిసార్లు మనం ఎంత శ్రమ పెట్టినా, ఎంత ఎదురు చూసినా ఒక అవకాశం ఇలానే పక్కనే వచ్చి నిలబడి మనదైపోయే ముందు చేతుల నిండా చేజేతులా కూడా జారిపోయే అవకాశం చాలాసార్లు కలుగుతూ ఉంటుంది. ఇది యాదృచ్ఛికమా లేక అలాంటిదే ఇప్పుడు కూడా జరగబోతుంది? ఇది యాదృచ్ఛికమా, కాలమా, లేక కర్మపాకమా, లేక మనం గ్రహించని దైవ సంకేతమా? ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు శనివారం ప్రత్యేకంగా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తరువాత సింహరాశి వారికి ఇలాంటి ఒక క్షణం సంభవించే సూచనలు ప్రాచీన జ్యోతిష్య దృష్టిలో కనిపిస్తున్నాయి. మరి ఈరోజు జరగబోయే ఆ పరిస్థితులు ఏంటి? అలాగే ప్రతి విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. ముఖ్యంగా మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగిన వారని చెప్పాలి. ఈ రాశిలో జన్మించిన వారు ఔన్నత్యం, గౌరవం, హృదయ సామ్రాజ్యం, గొప్ప కలలు, ధైర్యం ఇవన్నీ సహజ సిద్ధంగా ఉంటాయి. కానీ సింహరాశి వారి హృదయంలో దాగి ఉండే ఒక విషయం, వాళ్ళు తమకు దక్కాల్సిన దాన్ని కోల్పోతే అంతగా బాధపడేవారు మరెవ్వరూ ఉండరు. అంతలా బాధపడుతూ ఉంటారు సింహరాశి వారు. ఎందుకంటే మీరు అవకాశం కోసం ఎదురు చూడరు, మీరు అవకాశాన్ని సృష్టించే వ్యక్తులు. కాబట్టి సృష్టించిన అవకాశం కట్టిపడేసిన సమయం మనదై మనదైపోయే పని. చివరి క్షణం జారిపోయే జారిపోతే అది మీ మనసును ఎక్కువగా తాకుతుంది. అదే విషయం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు రాత్రి జరగబోతుంది. ఇలా జరగడానికి ప్రధానంగా కొన్ని గ్రహస్థితులే ముఖ్యమైన కారణాలు, కీలక పాత్రలు పోషిస్తున్నాయి. అదే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మూడు గ్రహాల యొక్క ప్రత్యేక కోణంగా నిలుస్తాయి. అయితే ఒకటి వచ్చేసి శని, ఆలస్యం, అలాగే పాఠాలను నేర్పే గ్రహం. ఇది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి శని మీ యొక్క రాశికి ఏడవ దృష్టిలో ఉంటుంది. ఇది ముఖ్యంగా శని ఇచ్చే ఫలితాలు ఎప్పుడూ కూడా ఇలా ఉంటాయి. వెనుకాడి వచ్చిన శుభం చివరి నిమిషంలో పరీక్షలా అనిపించడం జరుగుతూ ఉంటుంది. చంద్రుడు కూడా మరి మనసు మార్పుల గ్రహమని చెప్పాలి. ఆ రోజున చంద్రుడు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ తరఫున తీసుకునే నిర్ణయాలలో ఒక చిన్న మార్పు, ఒక చిన్న సందేహం, సందేశం, ఒక ఒక చిన్న మాట, ఒక అవకాశాన్ని కూడా చేజారిపోయేలా చేయగలదు. మరి రాహువు రాహువు భ్రమల గ్రహం. రాహువు ప్రభావం ఇప్పుడే పట్టుకో అన్న భావన అయితే నిజానికి ఆ సమయం నిలబడదు. ఈ యొక్క మూడు కలిసి వచ్చిన అవకాశం వచ్చినట్లే వచ్చి చేజారిపోవడం అన్న ఫలితాలకు కారణమవుతుంది. ఇది అపశకునం కాదు, ఇది విశ్వం ఇచ్చే హెచ్చరిక. సరిగ్గా సిద్ధంగా ఉండకుండా ఉన్న పనిని ప్రస్తుతం తీసుకోకు. ఇంతకుముందు మరింత ఇంత ఇంతకుముందు మరింత మంచి వస్తుంది అన్న సంకేతం మీకు తెలియజేస్తుంది. అసలు రాత్రి సమయంలో తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఏం జరుగుతుందంటే, ఈ రాత్రి రెండు రకాల సంఘటనలు కూడా సంభవించే అవకాశం ఉంది. అదేంటంటే, ఒక శుభ ఆక అవకాశం మీకు కనిపిస్తుంది. ఇది ఇలా ఉండవచ్చు: డబ్బు సంబంధమైన విషయం, అలాగే ఉద్యోగం లేదా వ్యాపార సంబంధ అవకాశం, ఒక ముఖ్య సంబంధంలో స్పష్టత రావడం, ఒకరి నుండి మంచి సమాచారం అందడం, ఆహ్వానం లేదా ఆఫర్, లేదా నిర్ణయం తీసుకునే సమయం, ఒక ఒప్పందం లేదా ఒక మాట. ఇది మీకు చాలా రోజులుగా ఎదురుచూసిన మంచి అవకాశం. కానీ ఆ అవకాశం పూర్తిగా మీ చేతికి రావడానికి సిద్ధంగా ఉన్నా, చివరి నిమిషంలో ఒక చిన్న అడ్డంకి, చిన్న మాట, చిన్న భావోద్వేగం వల్ల అది వాయిదా పడవచ్చు, మారిపోవచ్చు, ఆగిపోవచ్చు, మీకు రాకుండా మరెవరికో వెళ్ళడం కూడా జరుగుతుంది. మీ ముందు నడిచి మళ్ళీ కూడా తగ్గిపోవచ్చు. అయితే అవకాశం వచ్చి వచ్చినట్లే వచ్చి చేజారినట్టే జరిగినా జరిగినట్టు కనిపించినా చేతిలో నిండేలోగా జారిపోయే పరిణామం ఉంటుంది. ఇది మీకు స్పష్టత కావచ్చు, కానీ అది దైవ సంకేతం మాత్రం శుభమే. ఎందుకు ఇలా జరుగుతుంది? దీని వెనక దైవ సంకేతం ఏంటంటే, మనకు రావలసినది మనకు తప్పక వస్తుంది. మనదైపోని దాన్ని ఎంత పట్టుకున్నా చివరికి చేజారిపోతుంది. అసలు బ్రహ్మంగారి మాట ఏంటంటే, కాలం కాకపో కాకపోతే కలపదు, కానీ కాలమైతే కలుపుతున్నట్లు నీకే తెలుస్తుంది. అంటే ఆ యొక్క రాత్రి మీకు ఇలా జరగడం అంటే విశ్వం మీకు చెప్పే మాట, ఇది కన్నా చాలా మంచిదాన్ని త్వరలో ఇస్తాను, అందుకే దీన్ని ఇప్పుడు నీ దగ్గర ఆపట్లేదు అంటూ చెప్పే సంకేతం కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఈ యొక్క రాత్రి జరిగే ఈ సంఘటన ఎలా ఎదుర్కోవాలంటే, ముఖ్యంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఆఫర్ వచ్చిన వెంటనే అవును అనకండి. ఈ యొక్క అవకాశాన్ని వదిలేయొద్దు, కానీ వెంటనే పట్టుకోవద్దు. ఇరవై నాలుగు గంటలు గమనించి ఆలోచించాలి. ఈ రాత్రి ఎటువంటి వాగ్వాదం చేయకండి. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాలలో అస్సలు ఏ విధమైనటువంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం మీకు అంత మంచిదైతే కాదని చెప్తాను. ముఖ్యంగా చేయవలసిన కొన్ని ముఖ్యమైన పరిహారాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం చాలా మంచిది. దీనివల్ల మీకు శని శాంతి చెందుతుంది, ఆలస్యాలు కూడా తగ్గుతాయి, అనుకున్న పనులు త్వరగా జరగడానికి అవకాశం ఉంటుంది. మరి రాత్రి తొమ్మిది గంటల ముందు దీపం వెలిగించండి. దీపం వెలిగించడం వల్ల రాహు ప్రభావం తగ్గుతుంది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎలాంటి కోపం, ఆవేశం, తొందరపాటు మాటలు మాట్లాడకండి. చంద్రుడిపై ఇది మంచి ప్రభావం చూపుతుందని చెప్పాలి. మరి ముఖ్యంగా సింహరాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు రాత్రి మీకు కనిపించే అవకాశం మీ యొక్క జీవితంలో ఒక పరీక్ష. అది వచ్చినట్లే వచ్చి జారిపోవడం నష్టానికి కాదు, ఇంకా మంచిదాన్ని స్వాగతించటానికి విశ్వం మీ దారిని శుభ్రం చేస్తున్న సూచనని మీరు గమనించాలి. మీరు ప్రశాంతంగా ఉంటే, మీరు తొందర పడకపోతే, మీరు పరిహారం పాటిస్తే ఈ చేజారిపోయిన అవకాశం కన్నా మూడు రెట్లు మంచిది మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మరి ఈ యొక్క రోజును మీరు ఏ విధమైనటువంటి నష్టాలు పడకుండా జాగ్రత్తగా ఉండాలని, అలాగే మీరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.